ఇంకా మీకు ఈవినింగ్ ప్రాపర్ గైడ్లైన్స్, సర్క్యులర్స్ వస్తాయి. ఇప్పటికీ మీకు ఇచ్చిన సర్క్యులర్స్ చూసుకుంటే నవంబర్ రెండో
అందరికీ అలాగే మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్స్కి నా రిక్వెస్ట్ ఏంటంటే, అందరూ ఒకే స్కూల్లో కాకుండా ప్రతి స్కూల్లో కూడా అంటే ఒక ఒక ప్లేస్లో హానరబుల్ శాసనసభ్యులు గారు అక్కడ పార్టిసిపేట్
ఎలా ఉంటాయి, మనం ప్రాపర్గా ఒక యూనిఫామ్గా ఒక మాడ్యూల్ అనుకున్నాం, దాని ప్రకారం అందరూ ఇచ్చారు. పేరెంట్స్ని కూడా ఇన్వైట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి పిల్లల చేత కొన్ని కొంతమందిని వాళ్ళ డ్రాయింగ్స్ వేసి, లేకపోతే వాళ్ళకి ఇన్విటేషన్ కార్డ్స్ పిల్లలతో తయారు చేయించి.
ఫోర్టీన్త్న కండక్ట్ చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. దీన్ని మరలా పోస్ట్ పోన్ చేసి డిసెంబర్ సెవెంత్కి దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవడానికి మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని గైడ్ లైన్స్ అనేది ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటి అరేంజ్మెంట్స్లో భాగంగా అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనము ప్రధానంగా చేయవలసినటువంటి యాక్టివిటీస్ ఏంటి, ఆల్రెడీ ఆల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్స్కి అలాగే గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన స్పెషల్ ఆఫీసర్స్ కూడా సార్ మనకి గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వెబెక్స్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది సార్. మరి ముఖ్యంగా దీని యొక్క ఉద్దేశం ఏంటి, దీనిలో ప్రధానంగా పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడి వైపు ఒక అడుగు. ఇప్పుడు మనందరం కూడా చూస్తూ ఉన్నాము, చాలా కార్యక్రమాలు మన ప్రభుత్వ పాఠశాలలో నిర్వహిస్తున్నప్పటికీ కూడా తల్లిదండ్రుల యొక్క వాళ్ళ యొక్క అంటే పార్టిసిపేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే మన టీచర్స్, హెచ్ఎంస్ అందరు కూడా కాల్స్ చేస్తూ ఉన్నారు. ఏవైనా మీటింగ్స్ ఉన్నా, పిల్లల ఆబ్సెంటిజం ఉన్నా, ఏమున్నా కానీ చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళ వాళ్ళ కారణాలతో ఆ పేరెంట్స్ మీటింగ్ అనేది రాలేకపోతూ ఉన్నారు. మరి దీనిని అట్లా కాకుండా మరి ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేయాలి, మరి సమాజం యొక్క భాగస్వామ్యం కూడా కావాలి. ప్రభుత్వ పాఠశాలని రానున్న రోజుల్లో మరి బలోపేతం చేస్తూ మరి ప్రధానంగా మరి ప్రైవేటు పాఠశాలకి ప్రభుత్వ పాఠశాలకు ఉన్న డిఫరెన్స్ ఏంటి ఏంటంటే అక్కడ పేరెంట్స్ కమిటీ మీటింగ్ అనేది మంత్లీ వన్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. అప్పుడు ప్రతి పేరెంట్ కూడా అందులో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. పిల్లల యొక్క ప్రోగ్రెస్ ఎలా ఉంది, వాళ్ళు చేస్తున్నటువంటి విద్య అంటే వాళ్ళు లెర్నింగ్ అవుట్కమ్స్ ఎలా ఉన్నాయి, స్టూడెంట్స్ యొక్క అటెండెన్స్ ఎలా ఉంది, అలాగే పిల్లల్లో ఉన్నటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేస్తున్నారు టీచర్స్ కానీ, లేదంటే టీచర్స్ని బట్టి పిల్లలు ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారా, ఇవన్నీ కూడా పేరెంట్కి ఇండివిజువల్గా క్లాస్ టీచర్ని కలిసి మాట్లాడుకునే అవకాశం అనేది ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్లో కలుగుతుంది. కాబట్టి మరి ఈ గ్యాప్ ఏదైతే ఉందో దీన్ని ఫుల్ఫిల్ చేయాలని చెప్పేసి మరి మన ప్రభుత్వం మరి దీన్ని చాలా అంటే ఒక పండగ వాతావరణంలో అంటే పార్టీలకు అతీతంగా అందరూ కూడా మన స్కూల్ ప్రభుత్వ పాఠశాల బాగు కోసం ఇది పాల్గొనాలని చెప్పేసి మనకి ఈ పండుగను అంటే ప్రభుత్వ పాఠశాలలో ఒక విద్యా పండుగను ఏర్పా అంటే మనం అందరం చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో మరి మెగా పీటీఎంని మరి డిసెంబర్ ఏడవ తేదీన జరపాలని మరి దీని దీనికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది సార్. మరి ఇది ఫైనల్ గైడ్ లైన్స్ ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి రిలీజ్ చేస్తామన్నారు. ఇది జనరల్గా మనకు ఒక అవుట్లైన్ మ్యాప్ లాగా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి మా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ అన్ని ఇష్యూ చేశారు సార్. మ్యాక్సిమం ఇదే ఉంటుంది.
అందరూ చదివారని అనుకుంటున్నాను. అందరూ ఎంఈఓస్ ఈ రెండవ తేదీ వచ్చిన సర్కులర్ చదివారా? గవర్నమెంట్ మేము ఇంకా చదవని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడైనా చదవండి. అట్లాగే మండల్ స్పెషల్ ఆఫీసర్స్ ఏమో కాపీలు తీసి తలా ఒకటి ఇవ్వండి. ఇప్పుడే గ్రూప్లో పెట్టడం కాకుండా ప్రింట్లు తెప్పించి ఇవ్వండి. అదే మీదేమైనా తెలుగులో తయారు చేసుకుంటే అవి కూడా అన్ని మండల్ స్పెషల్ ఆఫీసర్స్ కమ్యూనికేట్ చేయండి. అది కూడా ఇదే కదా. సో దీంట్లో చాలా మైన్యూట్ లెవెల్లో, మైక్రో లెవెల్లో సెక్రటరీ గారు మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, అసలు మన గవర్నమెంట్ స్కూల్స్లో పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది ఎప్పుడు జరగల, ఇది ఫస్ట్ టైం జరుగుతుంది. మన చిన్నతనంలో ప్రోగ్రెస్ కార్డు అనేది ఇచ్చేవాళ్ళు, కానీ ఇట్లా పేరెంట్స్ని పిలిచి మీటింగ్ పెట్టి మన యొక్క లోటుపాట్లు చెప్పే పరిస్థితి లేదు. ఎప్పుడైనా పేరెంట్ అనుకోకుండా స్కూల్కి వస్తే అప్పుడు మన మీద కంప్లైంట్లు చెప్తుండేవాళ్ళు, లేదా మన మీద ఫీడ్బ్యాక్ చెప్పేవాళ్ళు అడిగితే. సో ఫస్ట్ టైం గవర్నమెంట్ స్కూల్స్లో, ప్రైవేట్ స్కూల్స్లో ఈ ప్రాక్టీస్ ఉంది, చాలా అన్ని ప్రైవేట్ స్కూల్స్లో ప్రాక్టీస్ ఉంది. రెగ్యులర్గా వాళ్ళు మంత్లీ వన్స్ అయినా పేరెంట్స్ని పిలిచి వన్ టు వన్ కూర్చోబెట్టి ప్రతి ఒక్క ఈవెంట్ని చెప్తారు. మనం అడిగిన డౌట్ని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనం మనం కూడా ఇచ్చిన ఫీడ్బ్యాక్ మీద వాళ్ళు రియాక్ట్ అవుతూ ఉంటారు. సో గవర్నమెంట్ స్కూల్స్లో ఇలాంటి కార్యక్రమం ఫస్ట్ టైం మనం టేకప్ చేస్తున్నాం కాబట్టి ఇది మనమంతా కూడా ఒక పర్సనల్ ప్రోగ్రామ్ లాగా తీసుకొని సక్సెస్ఫుల్గా మన జిల్లాలో చేయాల్సి ఉంటుంది. ఎంఈఓస్ అలాగే హెచ్ఎంస్, టీచర్స్ అందరూ కష్టపడుతూ దీని మీద ఉన్నారు. I appreciate. అట్లాగే మండల్ స్పెషల్ ఆఫీసర్స్ ఈరోజు ఇక్కడ పిలవడానికి ముఖ్య కారణం ఇవన్నీ కూడా కోఆర్డినేట్ చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది. ఎంపీడీఓ, తహసీల్దార్తో పాటు మండలం మొత్తం సూపర్వైజ్ చేయాల్సిన బాధ్యత మండల స్పెషల్ ఆఫీసర్కి ఉంటుంది. సో దీంట్లో ఇన్విటేషన్స్ అనే దాంతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఇన్విటేషన్ అంటే మనము దీంట్లో స్టేక్ హోల్డర్స్ ఎవరు ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరూ ఇన్వైట్ ఇన్వైట్ చేయాల్సి ఉంటుంది. పేరెంట్ టీచర్ మీటింగ్ అంటే ముఖ్యంగా పేరెంట్స్ ఉంటారు, టీచర్స్ ఉంటారు, పిల్లలు ఉంటారు. వీళ్ళు కాకుండా మనకి స్కూల్ కమిటీస్ ఉంటాయి, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీస్ ఉంటాయి, లోకల్గా ఉన్నటువంటి పొలిటికల్ పీపుల్ అంటే పబ్లిక్ రిప్రజెంటేటివ్, సర్పంచ్ కానీ ఎవరు ఉండేవాళ్ళు. సో దీంట్లో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఎమ్మెల్యే గారు ఎగ్జాంపుల్కి ఒక స్కూల్కి వచ్చారనుకోండి, ఆయనతో పాటు అందరూ అక్కడికి వచ్చేస్తారు. మండల స్థాయిలో ఉన్నటువంటి అన్ని పొలిటికల్ లీడర్స్ అందరూ, అన్ని క్యాడర్స్ల వాళ్ళు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు అందరూ వచ్చేస్తారు. అలా ఉండకూడదు. ఇది పేరెంట్ టీచర్ మీట్ అనేది ఆ స్కూల్కి సంబంధించిన ఇష్యూ. ఆ స్కూల్లో ఉండే పిల్లలు, ఆ స్కూల్లో చదువుకున్న పిల్లల యొక్క పేరెంట్స్, వీళ్ళు మాత్రమే రావాలి, మిగతా ఎవరు రావడానికి లేదు. ఎమ్మెల్యే వస్తే ఎమ్మెల్యే గారు వస్తారు, లోకల్ సర్పంచ్ మాత్రం అటెండ్ అవుతారు. ఎంపీటీసీ, ఎంపీపీ ఆ ఊరు వాళ్ళు కాకపోయినా కూడా రావడానికి లేదు. అది మీరు క్లియర్గా ముందుగానే వీళ్ళందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఎవరి ఊర్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయాలి. మన మండలంకో లేకపోతే మా మండలంకి ఎమ్మెల్యే వచ్చారు, ఎంపీ వచ్చారు, మినిస్టర్ వచ్చారు, మేము అక్కడికి వెళ్తాము అంటే కుదరదని చెప్పాలి. ఇది ఏ స్కూల్కి ఆ స్కూల్ సపరేట్గా చేసుకోవాల్సిన కార్యం. సో ఇన్విటేషన్ ఇస్తున్నప్పుడే చాలా క్లియర్గా మీరు అందరికీ చెప్పాలి. ఏ స్కూల్లో ఉన్న పిల్లలు, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ టీచర్స్, అక్కడ ఉన్నటువంటి రిప్రజెంటేటివ్స్ వీళ్ళు మాత్రమే రావాల్సి ఉంటుంది. వీళ్ళతో పాటు ముఖ్యమైన స్టేక్ హోల్డర్స్ ఎవరంటే మన ఈ స్కూల్లో చదువుకొని కొంచెం మంచి స్థాయిలో ఉన్నటువంటి పాత విద్యార్థులు, అట్లాగే స్కూల్ మీద శ్రద్ధ ఉండి స్కూల్లో చదువుకోకపోయినా ఆ గ్రామంలో ఎవరైనా స్కూల్ని బాగు చేస్తాను, లేకపోతే స్కూల్కి కావాల్సినటువంటి ఏమైనా మీకు సహాయం చేస్తాను, డొనేట్ చేస్తాను అనుకునే ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళని పిలుస్తాం. సో వీళ్ళు తప్పించి ఏ విధమైనటువంటి పొలిటికల్ పీపుల్ కానీ, అట్లాగే పొలిటికల్ సాంగ్స్ కానీ, మైకులు పెట్టి హోరెత్తించడం కానీ ఇలాంటి కార్యక్రమాలు ఉండకూడదు.